సారీ, తిమ్మంపల్లి పన్నెండు, వెన్నపూసపల్లి మూడు, యల్లనూరు పదమూడు, మొత్తం ఇరవై ఎనిమిది యూనిట్లు శాంక్షన్ అయినాయి. స్టోర్ కింద మొత్తం రెండు యూనిట్లు శాంక్షన్ అయ్యాయి, రెండు యల్లనూరు మండలానికి సంబంధించిన యల్లనూరు బ్యాంక్ కింద శాంక్షన్ అయినవి. అవి మొత్తం దీనికి మనం ఈరోజు ఇంటర్వ్యూలు జరిపినాము. దాని అర్హత బట్టి మన లోన్ మంజూరుకు పంపిస్తాం బ్యాంకు వాళ్ళ కన్సర్న్.
సార్, ఏ యూనిట్ల మీద ఎక్కువ అప్లికేషన్లు వచ్చినాయి సార్? అంటే ఎటువంటి వాటి మీద?
అందా ఎక్కువ బ
బర్రెలకి ఎక్కువ వచ్చినాయి సార్.
తర్వాత షాపులు, సప్లయర్ షాపులు అట్లా వాటికి వచ్చినాయి. ఎక్కువ బర్రెలకు వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి.
బర్రెలకి ఎక్కువ అవును సార్.
వచ్చిన దాంట్లో ఎవరు హ్యాండిక్యాప్డ్ ఏం కనపడదు, చూస్తాం. వాళ్ళ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే వెరిఫై చేసి చూస్తాం.
ఏమన్నా వాళ్ళకి ఎక్కువ ఇదేమన్నా ఉందా సార్? ప్రియారిటీ ఏమన్నా ఉంటుంది హ్యాండిక్యాప్స్కి ఏమన్నా లోన్స్కి ఏమన్నా?
దాంట్లో సపరేట్గా ఏం లేదు, క్యాస్టే అంతే, క్యాస్ట్ వైజ్ ఇచ్చినాను.
క్యాస్ట్ వైజే దానికి. అవును సార్.
వాళ్ళ సపరేట్ రావాలంటే మళ్ళీ వెళ్ళి వాళ్ళకు డిజేబుల్డ్ ఆఫీస్ ఒకటి ఉంది, డిజేబుల్డ్ వెల్ఫేర్ వారి నుంచి ఏమన్నా వస్తే పరిశీలిస్తాం. అలాగా అయితే ప్రస్తుతానికి మనకి ఇవే వచ్చినాయి, ఏం లేదు ఇప్పటికైతే ఇవే వచ్చినాయి.
అట్లాంటి ప్రస్తుతానికైతే ఆ పర్సంటేజ్ అనేది లేదు. అవును sir.
Okay sir, okay, thanks. ఈరోజు మనం ముగ్గురు బ్యాంకర్స్ వచ్చినారు, మూడు బ్యాంకర్లు వచ్చినారు.
మీరేం?
అవును.
ఒక నిమిషం కూర్చోండి.